ఇక్కడ ఇది హవేలి ఘన్పూర్ శివారు, మెదక్ హవేలి ఘన్పూర్ మధ్యలో వెంకటేశ్వర గార్డెన్స్ ఫంక్షన్ హాల్ దగ్గర ఉన్న రోడ్డు. రోడ్డుకు సీసీ కెమెరాలు కూడా కనిపించని పరిస్థితిలో ఇతను రాత్రి పన్నెండున్నర అందాజకు, మనకు తెలిసిన విషయం, రాత్రి పన్నెండున్నర అందాజకు హోటల్ కని వెళ్తున్నాడు. హోటల్ కని వెళ్తూ ఉంటే ప్రమాదవశాత్తు యాక్సిడెంట్ జరిగినట్టున్నది. ఏదో గుర్తు తెలియని వాహనం, పెద్ద వాహనము ఇతన్ని ఢీకొట్టి ఒక యాభై మీటర్ల వరకు లాక్కెళ్ళింది. బాడీ మొత్తం ఛిద్రం అయిపోయింది. అతని ఆనవాళ్ళు కూడా గుర్తుపట్టలేదు. కాకపోతే అతనికి సంబంధించిన బంధువుల ఐడి కార్డ్స్ వల్ల అతని బాడీ మెదక్ వాసి రహీంగా గుర్తించడం జరిగింది. ఈ అన్నోన్ వెహికల్ను ట్రేస్ చేయడానికి కృషి చేస్తాం. సీసీ కెమెరాలు, ఈ రూట్లో ఉన్న సీసీ కెమెరాలన్నీ చెక్ చేసి గుర్తిస్తాం. మృతుని రిలేటివ్ అన్న, వరుసకు అన్నైన వ్యక్తి మన మెదక్ వాసి వాళ్ళ ఫిర్యాదు మేరకు డాక్టర్ గారిని కూడా ఇక్కడ బాడీని మనం షిఫ్ట్ చేసే పరిస్థితి లేనందున ఇక్కడనే బాడీ తీసుకొచ్చి స్పాట్ పిఎంఈ చేయించడం జరిగింది. బాడీని బంధువులకు అప్పగించినాము.